హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటో వీడియో అంటారా, విత్తనాల గురించి అండి. విత్తనాల గురించి అయితే చాలామంది కామెంట్స్ పెడుతూ ఉంటారు. అమ్మ మీకు అంటే మన వెరైటీలన్నీ కూడా ఎప్పటికప్పుడు చూపిస్తూ మాట్లాడతాం కదా, ఆకుకూరలు అవ్వచ్చు, కూరగాయలు, పువ్వులు అన్నీ కూడా మనం చూపిస్తూ మాట్లాడతాం కదా. మాట్లాడేటప్పుడు అమ్మ ఈ విత్తనాలు మాకు దొరకడం లేదు, మీరు ఎక్కడ కొంటున్నారు, అడ్రస్ చెప్పండి అంటే అడ్రస్ చెప్పడానికి అది అవదు. ఎందుకంటే ఇప్పుడు మేము విజయనగరంలో షాపుల్లోనైతే ఆర్గానిక్ ఈ రేర్ కలెక్షన్ దేశవాళీ వెరైటీలు అయితే పూర్వం వెరైటీలు అయితే కష్టం అండి. ఇప్పుడు ఏదో జనరల్గా ఉన్న హైబ్రిడ్ వెరైటీస్ తప్ప అవైతే లేవు, అడ్రస్ చెప్పడానికి చాలా కష్టం. అయితే మాత్రం మీకు ఇది ఒక శుభవార్త అని చెప్తాను నేను. ఎందుకనేసి అంటే శుభవార్తను ఎందుకన్నానంటే దేశవాళీ పూర్వ పూర్వీకులు వాడిన వెరైటీ మనకి ఇప్పుడు దొరకడం లేదు. అది ఎక్కడ దొరుకుతుందంటే మనలాగే మిద్దె తోటదారులు, మనలాగే సేంద్రియ ఆహారం పండించే వాళ్ళ దగ్గర మాత్రమే ఈ వెరైటీస్, ఈ రకాలన్నీ కూడా ఉంటాయన్నమాట. అందుకు నేనేం చేస్తున్నాను అనేసి అంటే మన మనలాగా పండించే వాళ్ళ దగ్గర మనం ఎక్స్చేంజ్ చేసుకుంటున్నాం ఇంతకాలం. అయితే ఇప్పుడు ఏంటంటే చక్కగా మనకి సేల్స్కి ఇవ్వడానికి కూడా కొంతమంది మన గార్డెనర్స్ ముందుకు వచ్చారండి. మన టెర్రస్ గార్డెనర్స్ టెర్రస్ గార్డెనింగ్ అలా అందులో భాగంగా కుమారి గారు అనేసి రాయల్ గార్డెన్స్ ఆవిడ యూట్యూబ్ ఛానల్ పేరు, ఆవిడ యూట్యూబ్ కూడా ఉంది, మంచి యూట్యూబరు, అలాగే మంచి టెర్రస్ గార్డెనర్ కూడాను, మంచి గార్డెనింగ్ చేస్తారు. ఆవిడ పండించిన విత్తనాలు చక్కగా మనందరికీ కూడా ఇవ్వడానికి, సేల్స్కి ఇవ్వడానికి ముందుకొచ్చారు. అలాగే మీకు ఎవరికైనా విత్తనాలు కావాలి అంటే మాత్రం చక్కగా మీరు బుక్ చేసుకోవచ్చు. అది నాకైతే మాత్రం మంచి విత్తనాలు పంపించారండి, పోస్ట్లో మా ఇంటికే వచ్చేసింది చక్కగాను. నాకు చాలా మంచి రేర్ కలెక్షన్ విత్తనాలన్నీ కూడా నాకైతే పంపించారు. ఇవన్నీ ఏంటంటే చక్కగా మనం షేరింగ్ అనుకున్నాం కదా, చక్కగా ఫ్రెండ్స్ అందరం కూడా చక్కగా ఈ విధంగా నాకైతే విత్తనాలు పంపించినందుకు చాలా సంతోషంగా ఉందండి. ఈ వీడియో త్వరగా కుమారి గారికి అయితే thank you, thank you Kumari గారు, చాలా సంతోషం మీ గార్డెన్లోని దేశవాళీ వెరైటీలు నాకు కూడా పంపించినందుకు. అలాగే మన గార్డెనర్స్ ఎవరైనా కూడా నేను ఇప్పుడు ఈ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీకు ఈ దేశీయ విత్తనాలు కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం మేడం గారి నెంబర్కి మాత్రం మీరు కాంటాక్ట్ అవ్వడము, మెసేజ్ పెట్టడం ఏదో ఒకటి చేస్తే ఆవిడ మీకు అందించడానికి ముందుకు వస్తారు చక్కగాను. నాకైతే మాత్రం ఇన్ని విత్తనాలు పంపించారండి. విత్తనాలు అన్నీ కూడా దేశవాళీ వెరైటీస్ అండి. వింటర్లో పూయాల్సిన పూల మొక్కలు, తర్వాత కూరగాయలు, అలాగే ఇంకా ఇవన్నీ కూడా ఆకుకూరలు, అన్ని రకాల విత్తనాలు కూడా చక్కగా అయితే మాత్రం పంపించారు. చాలా చాలా thanks అండి ఈ విత్తనాలు పంపించినందుకు. అయితే ఫ్రెండ్స్ మీకు కూడా ఎవరికైనా సరే ఇలాంటి దేశవాళీ వెరైటీస్ కావాలి, మన సేంద్రియ పద్ధతిలో పండించిన కూరగాయల తలక విత్తనాలే కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా మీరు కాంటాక్ట్ అయ్యి ఈ ఇక్కడ తెప్పించుకోవచ్చండి విత్తనాలు చక్కగా. రాయల్ గార్డెన్స్ కుమారి గారు అంటే అందరికీ తెలుసు, చాలామంది తెప్పించుకుంటున్నారు కూడా, ఆల్రెడీ చాలామంది తెప్పించుకుంటున్నారు కూడాను. కాబట్టి మీకు కూడా ఎవరికైనా దేశవాళీ వెరైటీస్ పండించాలంటే, దేశవాళీ వెరైటీస్ అంటే పూర్వం వెరైటీస్, ఈ చిన్న చిన్న గుత్తిబీర ఇవన్నీ మనం ఇప్పుడు అసలు ఇప్పుడు లేవు కదండి మార్కెట్లో. మార్కెట్లో దొరకని మన పూర్వీకులు వాడిన ఐటమ్స్ కావాలంటే మన టెర్రస్ గార్డెనర్స్ దగ్గర మాత్రమే ఉన్నాయి, రైతుల దగ్గర కూడా లేవు. అన్ని విత్తనాలు ఉన్నాయి మన దగ్గర. అయితే ఇప్పుడు చక్కగాను మనకైతే ఇలా ఈ అందుబాటులో వీళ్ళు కూడా రావడం చాలా సంతోషకర విషయం. వాళ్ళు పండించుకోవడం కాకుండా మరి కొంతమందికి సేల్స్కి అయితే ముందుకు వచ్చారు చక్కగాను. కాబట్టి ఈ విత్తనాలు, దేశవాళీ విత్తనాలు ఎవరికైనా కావాలి అనుకున్నవారు తప్పకుండా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింకు, యూట్యూబ్ ఛానల్ కూడా మీకు ఒకసారి సెర్చ్ చేయండి, చూడండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అలాగే మీకు అక్కడ మెన్షన్ చేస్తాను, ఫోన్ నెంబర్ కూడా మెన్షన్ చేస్తాను. చక్కగా మీరైతే మాత్రం తెప్పించుకోండి, చక్కగా వాడండి. మీ డౌట్స్ కూడా వాళ్ళు వాళ్ళకి మెసేజ్ చేస్తూ ఉండండి, రిప్లై ఇస్తూ ఉంటారు. ఇదండి ఈరోజు విత్తనాల గురించి అయితే మంచి శుభవార్త. నేనైతే కొంత మీకు సమాచారం ఇచ్చానే అనుకుంటాను, ఎందుకంటే చాలా డైలీ ఒకటి రెండు మెసేజ్ అయినా ఉంటాయండి. అమ్మ విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి, విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి, మీరు విత్తనాలు ఇస్తారా అంటే ఇవ్వలేం కదండి. అలా విత్తనాలు అంటే ఎవరో ఏంటో తెలియదు, రోజు ఎవరో పోస్టులో పంపించగలని చెప్పండి. మన ఇరిగింటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు, మన మన మనకి ఇద్దరికి పరిచయం ఉంది, ఎక్కడ దగ్గర కలుస్తామంటే బై హ్యాండ్ ఇచ్చేస్తాం చక్కగాను. బై హ్యాండ్ మాత్రమే నేను ఇవ్వగలనండి, ఎందుకంటే పోస్టులు పంపించే అవకాశం నాకు లేదు. ఎందుకంటే మా ఊర్లో పోస్ట్ ఆఫీస్ ఉండదు, విజయనగరం ప్రత్యేకంగా వెళ్ళాలి. రోజుకు ఒక మెసేజ్ పెడితే అన్నీ మనం పట్టుకొని తిరగలేము. నెక్స్ట్ అది అసలు మాకు టైం కూడా ఉండదు, ఓపిక ఉండదు. కాబట్టి ప్లీజ్ దయచేసి అర్థం చేసుకొని మీకు ఎవరికైనా విత్తనాలు కావాల్సిన వారు చక్కగా ఆర్డర్ చేసేయండి, మీ ఇంటి దగ్గరికే వచ్చేస్తాయి విత్తనాలు, పోస్టులోనే పంపించేస్తున్నారు. కాబట్టి సదావకాశాన్ని మీరైతే తప్పకుండా వినియోగించుకోండి. ఇదండి ఈరోజు వీడియో అయితే మాత్రం. ఇంకా ఇంకా ఇంకో మొక్క గురించి అయితే ఈరోజు మంచి ఒక మొక్క గురించి మనం తెలుసుకుందాం రండి. అలాగే మరో మంచి మొక్క గురించి అయితే అనుకున్నాం కదండి. మరో మంచి మొక్క గురించి అయితే మన దేశవాళీ మొక్కల గురించి అయితే ఎంత చెప్పుకున్నా, ఎన్ని పరిచయం చేసుకున్నా ఇంకా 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 లక్షల్లో వృక్షాలండి. ఆ వృక్షాల గురించి తెలుసుకుంటే అమ్మ కన్నా మనకు అమ్మ చేసే మేలు కన్నా ఇంకెక్కువే చేస్తున్నా. ఈ రోజు ఈ భూమి మీద మనం ఎంత దర్జాగా నివసిస్తున్నాము, ఎంత ఆనందంగా, ఎంత అనేసి అనుకుంటే ఆ కారణము మన వృక్షాలేనండి. మన భారతదేశ సంపద మన వృక్షాలే. అది దేశాలు ప్రతి మొక్క పిచ్చి మొక్క అనుకుంటాము, అసలు అదే మొక్క ఎందుకో మనకు తెలియదు, కానీ ప్రతి మొక్క మనకి ఒక రక్షణ కవచం లాంటిదండి. ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క ఔషధం లాంటిది, ఒక రక్షణ కవచం లాంటిది, ఒక వైఫై లాంటిది. వైఫై ఉంటే ఇంట్లో ఎలాగ ఏ మూల ఎక్కడ కూర్చొని మనం వర్క్ చేసుకున్నా మనకి నెట్ పని చేసేస్తుందో, ఆ విధంగా మనం ఎక్కడ ఈ భూమండలం మీద ఎక్కడున్నా కూడా ఈ దేశీయ వృక్షాలు ఎక్కడుంటే అక్కడ మనకంతా కూడా ఒక ఆక్సిజన్. ఈరోజు కొన్ని దేశాల్లో ఆక్సిజన్ కొనుక్కుంటున్నారు. అసలు అప్పుడు మనం కూడా కొనుక్కున్నాం, మన కరోనాలో అయితే ఆక్సిజన్ అది కొనుక్కోవడానికి కూడా దొరక్క చాలా మంది చనిపోయిన పరిస్థితులు కూడా మనం చూసాము. అయితే మనం అవన్నీ మరి అధిగమించలేము, చేయలేము, కానీ కొంత రక్షణ మనం కల్పించుకోగలుగుతామంటే ఈ మిద్దె తోటేనండి. ఈ మిద్దె తోటకు మాత్రం ఎప్పుడు మనం సదా రుణపడి అయితే ఉంటాము, మెయింటైన్ చేస్తుంటే మాత్రం. అయితే ఇంతకీ ఏ మొక్క గురించి అండి మీలో ఎంత ఆనందం ఇన్ని మాట్లాడుతున్నారు అనుకుంటారా? ఇదిగోండి, ఇదేనండి ఆ మొక్క. నిన్న పుట్టినరోజుకి మా పాప తీసుకొచ్చి గిఫ్ట్గా ఇచ్చారు. నాకైతే మాత్రం <laughs> చాలా చాలా సంతోషంగా ఉంది. ఇదేం మొక్క మీరు మీరు ఈ పాటికి మీరు గమనించే ఉంటారు. చూడండి, ఆకులు చూస్తే గుర్తుపట్టేస్తారు. చూసారా?
panasa mokka అండి, ఇదిగోండి పనస ఆకులు ఇలా ఉంటాయి, పెరిగితే ఇంక పెద్ద ఆకులు కూడా వస్తాయండి. panasa mokka కాదు, పనస చెట్టు, అది చెట్టు జాతి. అసలు నేను ఎప్పుడు చెప్తుంటాను, పళ్ళ మొక్కలు ఎక్కువగా పెట్టకండి గార్డెన్లో, ఎక్కువగా క్రాప్ రాదు, మన ప్లేస్ వేస్ట్ అవుతుంది. రెగ్యులర్గా మన ఈజీగా మన టెర్రస్ గార్డెన్లో వచ్చే అడుగు మామిడి, మల్బరీ ఇలాంటివి పెట్టుకోండి అని రేర్ కలెక్షన్స్ కొన్ని స్వీట్ లెమన్ పెట్టుకోండి, స్టార్ ఫ్రూట్ పెట్టుకోండి, అన్ని రకాల మొక్కలు పెట్టికండి అని చెప్తుంటాను కదా. అయితే panasa mokka చాలా పెద్ద చెట్టు జాతి, ఎందుకు తీసుకొచ్చి మనం పెట్టు? ప్రతి ఇంట్లో పూర్వం అయితే పెరట్లో ఉండేవండి పనస, ఆంధ్రలో పెరట్లో ఉండే అప్పుడు పెరడు ఉండేది, ఆ ప్లేస్ ఉండేది, మొక్కలు పెంచే ఇంట్రెస్ట్ ఉండేది, అవన్నీ అప్పుడు ఉండేవి కాబట్టి ప్రతి ఇంట్లో మొక్కలన్నీ కూడా ఏవో కొన్ని మొక్కలు దర్శనం ఇవ్వడం. ఇంత పెద్ద మొక్కని మనం ఎందుకు పెంచాలి? ఇంత పెద్ద మొక్క టెర్రస్ మీద అసలు అయితే కష్టం అండి. దీని మీద ఇంకా అసలు ఇంకేవో ఇప్పుడు చెప్పాలంటే ఇంకా గ్రాఫ్టింగ్ మినీ వచ్చేస్తున్నాయంట. టెర్రస్ మీద కూడా పనసకాయలు పండిస్తున్నారు. అంటే సంవత్సరం ఒకటి రెండు వస్తే సరదాలు ఏంటి, మనం టెర్రస్ మీద పండించడం చాలా అసలు చిన్న విషయం కాదు, చాలా ఆనందించాల్సిన విషయమే. అయితే ఇలాంటి మొక్క నేను ఇప్పుడు నేను ఎందుకు తీసుకొచ్చాను అంటే చాలా చాలా ఔషధ గుణాలు ఉన్న మొక్క అండి. ఔషధ గుణాలు అనేసి అంటే మంచి మెడిసిన్. ఇప్పుడు చెప్తున్నాను కదా, నా భారతదేశ మొక్క ఒక్కొక్కటి ఒక్కొక్క మెడిసిన్, ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క మన జీవితానికి సంబంధించిందని. అయితే ఈ panasa mokkani నేనైతే మాత్రం ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఈసారి మనం నర్సరీకి వెళ్ళినప్పుడు మనం panasa mokka తెచ్చుకోవాలండి, టెర్రస్ మీద పెడదాం అనుకు అనేసి అనుకున్నాను. మరి ఆ మాట మా పాపకి ఎలా తెలిసిందో తెలియదు. నా పుట్టినరోజు సందర్భంగా నేనైతే ఏమి ఇచ్చినా సంతోషపడడం లేదు ఈ రోజుల్లో, ఎందుకంటే చీరలు ఇచ్చినా ఏమి ఇచ్చినా ఎందుకమ్మా ఏం పని లేదా, ఏం చేసుకోవాలి మేము అన్నట్టుగా విసుగొచ్చేస్తుంది. అన్నిటి మీద అయిపోయింది, ఇంకా వాటి మీద వ్యామోహం అయిపోయింది, చీరలు నగలు అవన్నీ కూడాను. అయితే ఈ మొక్కలు ఇస్తే మాత్రం ఇంకా మరి పట్టలేని సంతోషం వచ్చేస్తుందండి. అందులో బాగా ఈరోజు మా panasa mokka అని పట్టుకున్న మమ్మీ హ్యాపీ బర్త్డే panasa mokka అని పట్టుకునేసరికి ఇంకా నాలో ఆనందం చూడాలి, చాలా చాలా సంతోషం వేసింది. నాకు ఇష్టమైన నేను ఎదురు చూస్తున్న panasa mokka నా దగ్గరికి మా అమ్మాయి అయితే మంచిగా గిఫ్ట్ చేసి, మా బాబు వాళ్ళైతే ఇంకా వెండి విగ్రహాలు అవన్నీ కూడా గిఫ్ట్గా ఇచ్చారు. నేనైతే మాత్రం ఈ మొక్కనైతే మాత్రం మన గార్డెన్లో ఎందుకు పెంచాలనుకున్నాను అసలు ఏంటంటే, ఇది మెడిసినల్ ప్లాంట్ అనుకున్నాం కదండి. ఎటువంటి మెడిసిన్ అనేసి అంటే ఇదైతే మాత్రం షుగర్కి, ఆక్సిజన్ అయితే ఇంకా ఫుల్ రిచ్. ఇంకా మర్రి, వేప, మారేడు, ఇలా పనస ఇవన్నీ ఆక్సిజన్ ప్లాంట్సే. మంచి ఆక్సిజన్ ఇచ్చి ఎయిర్ ప్యూరిఫై చేసి మనకి ఒక వైపు ఇలా రక్షణ కవచంలా కాపాడే మొక్కలు ఇవన్నీ కూడాను. దాంతో పాటుగా దీని ఆహారం కూడా చాలా చాలా మంచిది. పనస పనస పళ్ళు, ఆ తొనలు, ఆ పిక్కలు ప్రతిదీ ఔషధమే. అయితే ఇప్పుడు మనం పండించలేం కాబట్టి అవన్నీ కూడా మనం చెప్పుకోవచ్చు ఏంటంటే అసలు మొక్కలు ఎందుకు పెంచుతారు అంటే ఆకుల కోసం అండి. ఆకుల కోసం మాత్రమే మొక్కను పెంచుతారు. ఆకులు ఏం చేసుకుంటాం అనేసి అంటే మన పూర్వీకులు వాడేవారు ఈ ఆకులు చక్కగా ఆ ఇడ్లీల కింద వేయడము, కుడుములు పెట్టుకోవడము, దీని ఇలా పొట్లంలా కట్టి కుడుము పెట్టుకోవడము, ఇలా చాలా రకాలుగా వాడేవారు. ఎందుకు అసలు వాళ్ళకి ఏంటంటే కుడుము పెట్టుకునే గిన్నెలు లేక కాదు, అది అది మన రుబ్బు ఇది కలిపి ఉడికేటప్పుడు దీనిలో ఉన్న మెడిసిన్ అందులోకి ఆహారంలోకి రావడానికి. దీన్ని డైరెక్ట్గా మనం తిన్నాం తినలేం కదా, అందుకని మరి దీన్ని ఆకుకూరలాగా తినలేము, ఎందుకంటే చాలా రఫ్, ఇది అరగదు కూడాను, రఫ్. అది దీనిలో ఆహారం దీనిలో ఉన్న ఔషధ గుణాలు మాత్రం మనం తీసుకోవాలన్నమాట. ఎలా తీసుకోవాలనేసి అంటే ఇడ్లీల కింద వేయడానికి, తర్వాత ఇలా కుడుములు చేసుకోవడానికే కాకుండా ఇది ప్రసాదాలు కూడా ఇందులో పెట్టుకొని తింటారండి. అంటే వేడి వేడి పరవన్నం అవన్నీ కూడా దేవుడి ప్రసాదం నైవేద్యం పెట్టి మనం కూడా తినొచ్చు, తినాలి అలాగనమాట. అలాగే అరిటాకు కూడా వాడతాము, తమలపాకు వాడతాము, ఇలా పనసాకు కూడా ప్రసాదాలకి వేడి వేడి ప్రసాదాలు పెట్టి దేవుడి ముందు పెట్టి మనం ప్రసాదంగా తీసుకుంటాం కదా. అదే కాకుండా ఇంకా దీన్ని అయితే మాత్రం ఆ రైస్లో నేనైతే నేచర్ డాక్టర్స్ వీడియోలు ఎక్కువ చూస్తానండి. మన రవివర్మ గారు, నేచర్ డాక్టర్స్ పేర్లు మర్చిపోయాను కానీ వాళ్ళందరూ ఎక్కువ చూస్తారు. ఎందుకంటే వృక్షాల ద్వారా మెడిసిన్ ఎలా తీసుకోవాలి అనేది నేను నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట. దానిలో భాగంగా panasa mokka గురించి అయితే చాలా విషయాలు తెలుసుకున్నాను. ఈ ఆకును మన అన్నం వండేటప్పుడు ఎసట్లో చక్క రెండు మొక్కలు చింపి పడేసి అన్నం ఉడికిన తర్వాత అన్నపూర్ణ ఎలా వాడుకుంటాం, ఎసట్లో వేస్తున్నాము తీసేస్తున్నాము. ఆ అన్నపూర్ణ మొక్క ఎంత అది స్మెల్ వచ్చి ఇవన్నీ ఎలాగ అన్నపూర్ణ మొక్క ఎంత హెల్త్ బెనిఫిట్స్ దాని మీద కూడా ఒక వీడియో చేశాను, నా ప్రీవియస్ వీడియోలో ఉంటుంది చూడండి. అన్నపూర్ణ మొక్క లాగా ఇది కూడా చక్కగా ఇది అన్నంలో వేసి వండుకోవాల్సిన మొక్క అటండి. ఇది అన్నంలోని ఈ ఆకులు రెండు వేసేస్తే రో అంటే ఇడ్లీలు రోజు పెట్టుకోం, అంటే నేనైతే రోజు పెట్టాము మేము ఇడ్లీలు, అప్పుడప్పుడు పెట్టుకుంటాము. మా టిఫిన్ వేరులండి, అదే మిల్లెట్స్తో చేసుకుంటాం అనమాట. అయితే ఇది మాత్రం రైస్లో వేసుకుంటే అది అన్నం ఉడికిన తర్వాత తీసి పక్కన పడేసి ఆ అన్నం తినడం వల్ల షుగర్ కంట్రోల్ అవుతుందటండి, మంచిగా జీర్ణానికి మంచిదటండి. అలాగే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే చెప్పారండి. షుగర్కే కాకుండా ఇంకా దీనిలోని అసలు మెడిసిన్ వాల్యూస్ చాలా చాలా విన్నానండి. నేనైతే మర్చిపోయాను అసలు మీ కెమెరా ముందు ఏమైనా చెప్పాలంటే చెప్పలేకపోతున్నాను. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మొక్క అన్నంలో వేసుకొని వండుకోవడానికి అప్పుడప్పుడు రెండు ఆకులు వేసుకుని ఆకులు కావాలి కదా అని ఆకుల కోసం మాత్రమే పెంచుతానండి. ఇది నేను ఏదో పెద్ద దీని వృక్షాన్ని తయారు చేసి పనసకాయలు కాయిద్దామని అయితే కాదు. దీన్ని మన టెర్రస్లో పెంచుకోవాలనేసి అంటే అది ఇంతకీ ఈ మొక్కకి ఇంతకీ ఎటువంటి టబ్బు సైజు కావాలంటారో ఒక హాఫ్ డ్రమ్ పెట్టుకుంటే మంచిదే. కానీ ఏంటంటే అందాక దీన్ని అయితే నేను ఒక పెద్ద టబ్బులోని పెట్టేస్తాను. ఇదిగోండి ఇలా పెద్ద టబ్బులు ఇప్పుడు ఇప్పుడు ఈ పెద్ద టబ్బులోని మనం అడుగు మామిడి పెట్టాము. ఇదిగోండి అడుగు మామిడి పెట్టాము, చక్కగాను బాగానే వస్తుంది. అలాగే దీన్ని కూడా ఒక పెద్ద టబ్బులో పెడతాను. ఎప్పటికప్పుడు మనం ప్రూనింగ్ చేస్తూ ఉంటే చక్కగా ఆకులు, మా మనవడు ఉయ్యాలు చూడండి, ఈ ఉయ్యాల సాయంత్రం వాడు ఇస్తారు రెడీగా ఉండకపోతే ఒప్పుకోడు అసలు. <laughs> అయితే ఆ ఈ ఆకులు పెంచితే మనకు సరిపోతుంది కాబట్టి కొంచెం ఆకులను తీసుకొని ప్రూనింగ్ చేస్తుంటే కొత్త కొత్త చిగుర్లు వస్తూ ఉంటే మనకు ఆకులు పెంచుకోవడానికి అయితే మాత్రం నేను దీన్ని ఈ విధంగా పెంచుకోవాలనుకుంటున్నాను. ఆకుల కోసం అండి, పనసకాయల కోసం కాదు. వస్తే ఇంకా అదృష్టం, ఇంకా అంతకన్నా అదృష్టవంతురాలు నాకన్నా అదృష్టవంతులు ఇంకెవరు ఉండరు. పనసకాయలు వస్తే మాత్రం ఏజ్ వచ్చి పనసకాయలు వస్తే సంతోషమే. ఆకుల కోసం పెంచుకుంటున్నాను. ఒక టబ్బులో పెడతాను. యూనివర్సల్ సాయిల్ మిక్స్ చేయండి. రెండు రోజులకు ఒకసారి వాటరింగ్ చేసినా కూడా పెద్దగా ఇటు బలమైన మొక్కలు కాబట్టి రోజు వాటరింగ్ చేయకపోయినా కూడా పర్వాలేదు. చక్కగా రెండు రోజులకు ఒకసారి వాటరింగ్ చేసినా కూడా మంచిగా సరిపోతుంది. అందుకోసం అయితే పెంచుతున్నానండి. ఇదండి panasa mokka గురించి అయితే. మీకు కూడా అవకాశం ఉంటే ఒక చిన్న బకెట్లోనైనా సరే పెంచుకోండి. ఇదిగోండి ఇక్కడ రావి కూడా పెంచాను. ఇక్కడ రావి చిన్న కవర్లోనే ఉంది చూడండి, కవర్లో ఆయిల్ కవర్లో పెట్టాను. చిన్న మొక్క దొరికితే తీసుకొచ్చి దీన్ని కట్ చేస్తే ఇలా పొట్టిగా చేస్తున్నాను అనమాట. అంటే కొంచెం ఇది కూడా కషాయం చేసుకుని తాగాలటండి, రావి కూడాను, రావి ఆకులు కూడా కషాయం చేసుకుని తాగితే మంచిది అంటున్నారు. ఇవన్నీ తాగడం మనకు టైం ఒకటి ఉండదు కదా, కనీసం గాలి పీల్చితేనైనా మంచిదేననేసి గార్డెన్లో ఇటువంటివన్నీ కూడా గాలి కోసమైనా మనం పెట్టుకోవాలి. గాలి కోసం పెట్టేసి అలా మొక్కలు అలా పెంచేసి ఉంచేయకుండా దీన్ని మాత్రం అన్నంలో ఒక ఆకు అయితే నేను వేసుకోవడానికి అనేసి నేనైతే పెంచుకుంటున్నాను. అన్నంలో ఒక ఆకు అప్పుడప్పుడు మనం వేసుకో, ఒకరోజు అన్నపూర్ణ ఆకు, ఒకరోజు ఇలా ఈ ఆకు, ఒకరోజు ఇలాచి ఆకు అలా అన్నంలో వేసుకుంటే మంచిదేనండి. దాని తాలూకు హెల్త్ బెనిఫిట్స్ మనకు హెల్త్ బెనిఫిట్స్ అన్నంలోకి రావడానికి అనమాట. ఇదండి ఈరోజు వీడియో. అయితే మాత్రం చక్క విత్తనాల గురించి అయితే కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగాను. నేను ఒక మా ఇదే panasa mokka ఎందుకు గార్డెన్లో పెంచుకోవాలనేది కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. అలాగే ఇంకా కొంచెం హార్వెస్ట్ ఉంది, మనం ఇంట్లో వంట చేసుకోవాలి కదా. ఇప్పుడు వెళ్ళి కొద్దిగా పొన్నగంటి కూరని కోసుకుని వద్దాం పదండి. ఎక్కడ ఎలా పెంచామో అసలు ఎలా ఉంది చూద్దాం పదండి. ఫ్రెండ్స్, హార్వెస్ట్కి వెళ్ళే ముందు మాకు గార్డెన్లో వీడియో తీస్తుంటే మీకు పక్కన పిట్టలు కిచకిచ గోల పెడుతుంటాయి కదా, ఒక పక్షి గూడు కూడా పెట్టుకుంది చూడండి. ఇదిగోండి, ఎంత చక్కగా అసలు భయం లేకుండా కూర్చుంటాయండి. అసలు దగ్గరికి వెళ్ళినా కూడా ఏమనవు. నేను ఎప్పుడు మాట్లాడుతున్నా మాకు వెనకాతల పక్షులన్నీ కూడా కిచకిచ కిచ గొడవ పెడుతూనే ఉంటాయి కదా. గార్డెన్ నిండా పక్షులు ఉంటాయండి. మేము వెళ్ళిన తర్వాత కొన్ని పారిపోతాయి, ఏవో రెండు మూడు ఉండి అల్లరి చేస్తాయి, కానీ చాలా ఎక్కువ వస్తాయి. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎక్కడో పార్కుల్లోనో వనాల్లోనో చూడాల్సిన పక్షులు మన మిద్దె తోటపై చూడడం చాలా చాలా ఆనందంగా ఉంది కదా. మా పక్షి ఎలా ఉందండి, ఎగిరిపోయింది. <laughs> ఓకే అండి, అయితే చక్కగా ఇప్పుడు పొన్నగంటి అయితే హార్వెస్ట్ చేయబోతున్నాము. పొన్నగంటి కూర గురించి తెలిసిందే కదా, పోయిన కన్నా వచ్చే కూర, విటమిన్ ఏ రిచ్గా ఉండే కూర, చాలా మంచిది. ఇప్పుడు కొంచెం దీనికి వాడకం తగ్గిపోయిందని చెప్ప, తోటకూర పాలకూర ఎక్కువ వాడుతున్నారు, ఇవన్నీ కూడా తగ్గిపోయాయి. కాకపోతే ఏంటంటే మనం హ్యాపీగా హ్యాపీగా వాడుకుంటున్నాం, గార్డెన్లో ఎక్కువ వచ్చేస్తుంటుంది. పైన కరివేపాకు చెట్టు ఉందని దాన్ని అయితే ప్రూనింగ్ చేసేస్తాం. ఇప్పుడు కొత్త చిగురులు వస్తుంది. ఆ చెట్టు మొదటన ఈ విధంగా పుట్టేసింది, ఇందులో పసుపు కూడా పుట్టేసింది. ఏది పచ్చ కనిపిస్తే తీయబుద్ధి కాదు, ఇది చూస్తే విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. ఈ రోజైతే మొత్తం పొన్నగండ అంతా తీసేస్తున్నాను, ఎందుకంటే కరివేపాకు కొంచెం గాలి తగలాలి. మొత్తం తీసేసి కరివేపాకు ఎరువేద్దామనేసి పొన్నగండ అంతా తీసేస్తున్నాను. చక్కగా టమాటో వేసి కూర చేసేస్తాను, పప్పులు వేయడానికి చాలా ఎక్కువ అయిపోతుంది. చూసారు ఎంత పొడవు ఎంత హెల్తీగా పెరిగిపోద్ది అంటే తీగజాతిలాగా పెరిగిపోతుందండి పొన్నగంటి కూర కూడాను. అలాగే మనం చక్కగా ఇప్పుడు మన panasa mokka గురించి చెప్పుకున్న పనస మొక్కలో ఏంటంటే అన్నంలో వేసి వండుకోవడం వల్ల మన కొలెస్ట్రాల్ కూడా తగ్గుతాయటండి. కొలెస్ట్రాల్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు కదా ఇప్పుడు అందరూ కూడాను, హార్ట్ అటాక్లు అవన్నీను, అది దానికి కూడా చాలా మంచిదట. అదొకటి చెప్పడం మర్చిపోయాను. అలాగే ఇప్పుడు పొన్నగంటి ఆకైతే మాత్రం ఇంకా మరి చెప్పకండి, చాలా ఎక్కువ విపరీతంగా అన్ని తొట్టిల్లో అన్ని కుండీల్లో ఇలా భయంకరంగా వస్తూ ఉంటే నేను పీకుతూనే ఉంటాను, తింటూనే ఉంటాం, పంచుతూనే ఉంటాం. మన చక్క మనకి గంగిరెద్దుల వాళ్ళు కూడా వచ్చారండి, వాళ్ళకి చక్కగా ఆవులు తినిపిస్తాము, గంగిరెద్దుకు తినిపిస్తాము. ఈ పొన్నగంటి చక్కగా ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే ఇవన్నీ కూడా మన గార్డెన్ ఉండడం వల్లే కదా ఇవన్నీ వాటి పెట్టగలుగుతున్నాము అని అనిపిస్తుంది అనమాట. ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం మాకు ఈరోజు పొన్నగంటి కూర చేసుకోబోతున్నాము. ఇదండి ఈరోజు హార్వెస్ట్. వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా ఈ ఆకులు చూసారా, ఎంత పెద్ద పెద్ద ఆకులు మొన్నే హార్వెస్ట్ చేసి చూపించాను, మళ్ళీ వచ్చేసింది. మళ్ళీ కోసి చక్క పప్పులు వేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు, లేకపోతే కుడుములు అవన్నీ కూడా ఆవిరి కుడుములు చేసుకోవడం కూడా ఆ ఆకులు చక్కగా వాడుకోవచ్చు. అదేనండి చామాకులు, చామాకు సారకంద అవన్నీను. ఓకేనండి, చూసారు ఎంత ఆకు వచ్చిందో. ఈ కాడ ఈ కాడలన్నీ కూడా మీకు గట్టిగా ఉండి నచ్చకపోతే చారులో వేసేయండి. చక్క లేత లేత చిగుర్లు ఆకులు మాత్రం పప్పులో వేసుకోండి, కూర చేసుకోండి. ఆ పొన్నగంటి కాడలు కొంచెం గట్టిగా ఉన్నవన్నీ కూడా చారులో వేసేస్తే సరిపోతుంది. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.